రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫస్ట్గా బ్యాడిగీ మార్కెట్ గురించి మాట్లాడుకుందాము. ఆయన తర్వాత రేట్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ముఖ్యంగా మాట్లాడుకుందాము. ఈ 10-11 రోజులైంది అధిక వర్షాల నుంచి అతివృష్టి అనేది ఏర్పడింది. చాలామంది మొలకలు నాటిన నాట్లు కూడా ఎత్తుకొని పోయి చాలామంది కుళ్ళిపోతున్నాయి, కొన్ని వంకలు పట్టుకొని పోతున్నాయి. మా సైడ్ అయితే చాలా మటుకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ ఇవన్నీ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ వర్షాలు మనకే ఆంధ్ర, కర్ణాటక ఈ బార్డర్ ఎక్కువ పడుతున్నాయి. ఎందుకంటే తెలంగాణకు కూడా వర్షాలు అయితే దండిగా పడుతున్నాయి. మనకు వాన లేను లేదో అనుకోండి, 10-12 రోజులు ఉంటే గత 2 వారాల నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ తుంగభద్ర జలాశయం కూడా గేట్ అయితే నిలబెట్టడం జరిగింది. దీన్ని కూడా దీంట్లో వ్యక్తం చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలా మందికి తెలుసో తెలియదు అనమాట. ఆ 19వ గేటు కూడా నిలబెట్టేసినారు, దానికైతే సంతోషిస్తున్నాము. ఇప్పుడైతే డ్యాము 75 TMCతో బాగానే ఉందన్నమాట. ఈరోజు చూసుకున్నట్లయితే 14,110 బస్తాలు అయితే మార్కెట్కు రావడం జరిగింది. అన్నీ చేయి వ్యాపారాలే, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే టెండర్ అయితే వేసినా కూడా అది బస్తాలు ఇవన్నీ అయితే వ్యక్తపరచడానికి వాళ్ళు ఆ సింబల్ అయితే పెట్టింటారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే 25,100 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే కడ్డీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే 23,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే 16,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 చూసుకున్నట్లయితే 16,300 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 6263 చూసుకున్నట్లయితే 14,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఎలైట్ 466 చూసుకున్నట్లయితే ఈరోజు 14,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 5531 చూసుకున్నట్లయితే 11,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఇండో 5 చూసుకున్నట్లయితే 11,300 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సూపర్ 10 చూసుకున్నట్లయితే 11,500 టాప్గా వెళ్ళడం జరిగింది. తేజ చూసుకున్నట్లయితే 13,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక వండర్ హాట్ నంబర్ 5 చూసుకున్నట్లయితే ఈ రెండు రకాలు 10 నుంచి 12,000 లోపల అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఎందుకంటే ఫస్ట్ క్వాలిటీ. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుందామంటే మీడియం క్వాలిటీలు డబ్బీ మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే 18,000 కాడ నుంచి 22,000 అయితే టాపు. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 16,000 కాడ నుంచి 19,000 అయితే టాపు. డబుల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే హైయెస్ట్గా అంటే కార్పెంట్ కలర్ ఉండేదైతే 22,300 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక మీడియం క్వాలిటీ చూసుకున్నట్లయితే డబుల్ డి 18,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 మీడియం క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు సర్పన్ 102 కానీ 2043 కానీ ఇవి రెండు రకాలు చూసుకున్నట్లయితే 12,000 13,000 అట్లా పోయినాయి అనమాట మీడియం క్వాలిటీలో. అంటే ఫస్ట్ కాయ కాస్త నీళ్ళు అనేటివి పోయినసారి తక్కువగా ఉన్నాయి కదా, ఆ రేట్స్ అయితే ఇట్లా ఉన్నాయన్నమాట ఆ క్వాలిటీ అయితే. ఇంకా మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎలైట్ 466 6263 రకాలు ఓ మాదిరి అయితే అంటే కలర్ తక్కువ ఉండేవి అయితే 11,000 కాడ నుంచి 13,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే 10,500 టాపు. ఇక లాలీ చూసుకున్నట్లయితే 9,500 కాడ నుంచి 10,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ధరలు ఈ విధంగానే నడుస్తున్నాయి. ఇవి సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే సీడ్ ప్రతి ఒక్కటి చూసుకున్నట్లయితే 341 కానీ 10081 కానీ టాప్గా చూసుకున్నట్లయితే ఈ రకాలు చెప్పలేదు. 341, 10081 11,100 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక సీడ్ రకాలు సెకండ్ రకాలు ఆల్మోస్ట్ ఆల్ చూసుకున్నట్లయితే 5 నుంచి 6,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. 2043 seed, 2043, elite 466 ఇట్లా 6263 రకాలు 2043 సెగ్మెంట్ ఏవైతే ఉన్నాయో అవి సెకండ్ రకాలకు వచ్చేపాటికి 8 నుంచి 9,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబ్బీ, కడ్డీ, డబుల్ డి అలా రకాల్లో చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు 10 నుంచి 12,000, 13,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక తెల్లగాయలు, మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ అన్ని రకాలు చూసుకున్నట్లయితే 2 నుంచి 3,000 లోపల అయితే పోవడం జరిగింది. ఇది సెప్టెంబర్ నెలలో ఇవే రేట్స్ ఎలా ఉండబోతున్నాయి అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న మార్కెట్ జరిగింది సోమవారం, ఈరోజు వచ్చేపాటికి మంగళవారం, మంగళవారంకి వచ్చేపాటికి నిన్న 7,000 బస్తాలు దిగింటే ఈరోజు 14,000 బస్తాలు. ఎందుకంటే మార్కెట్ రోజు పోని వ్యాపారాలన్నీ ఈరోజు నడుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది అవసర నిమిత్తం అమ్మడానికి అయితే మార్కెట్కు తరలిస్తున్నారు. రేట్లు ఉంటాయా లేదా అనేది ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు అమ్ముకోండి అని చెప్తున్నాను నేనైతే. నా ఒపీనియన్ ప్రకారం ఏ రైతు కానీ ఏ అంగడి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు చెప్తుండేది ఏమిటంటే అమ్ముకుంటే మేలు, అమ్ముకుంటే మేలు అనేది. ఎందుకంటే ఈ ఏడాది కాకుండా మళ్ళీ వచ్చే ఏడాది కూడా స్టాక్ ఉందనేది వాస్తవము. ఎందుకంటే ఎవరు అమ్మటం లేదు, చాలామంది అమ్ముతున్నారు కానీ తక్కువలో తక్కువ అమ్ముతున్నమాట. ఎందుకంటే చాలామంది చిన్నకారు రైతులు అయితే అమ్ముకున్నారు, పెద్ద కారు రైతులు కూడా చూస్తాంలే అన్నట్లు ఉన్నారన్నమాట. ఎందుకంటే సెప్టెంబర్లో పెరుగుతుందేమో, అక్టోబర్లో వస్తుందేమో అనేది అవన్నీ అపోహలు మానితే ఇప్పుడైతే అమ్ముకునేదైతే చాలా బెస్ట్గా ఉంది. ఎందుకంటే ఈ వారం కాకుండా మళ్ళీ వారం కూడా చూడండి, ఎందుకంటే ఇంకా గురువారం మార్కెట్ ఉంది. మళ్ళీ తర్వాత హాలిడేస్ పడినాయంటే ఒకటేసారి అమ్మాలనుకున్న రైతులకు ఇబ్బందికి గురవుతారు. ఎందుకంటే ఏసీలు కూడా ఇవే రేట్లే నడుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏసీల్లో కూడా ఈరోజు నేను చెప్పిన రేట్లకి ఒక 1000 2000 అయితే డిఫరెన్స్గా ఉన్నాయి. ఎందుకంటే డబ్బీ 25,000 పోతుంటే ఏసీల్లో 22, 23 పోతున్నాయి. కడ్డీ 23 పోతున్నాయి అంటే 18, 19 పోతున్నాయి. ఎందుకంటే వాళ్ళు రాను పోను ఖర్చులు లెక్కేస్తున్నారు అనమాట. ఇక 2043, 5531 ఇవన్నీ సెగ్మెంట్లు చూసుకున్నట్లయితే గుంటూరు కానీ గుంటూరు 5531 చూసుకున్నట్లయితే 10,500 అట్లయితే పోవడం జరిగిందనమాట. అలాగే చూసుకున్నట్లయితే 2043 ఈరోజు 14,500 అట్లా టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇవండి రేట్స్. ఎవరన్నా కానీ అమ్మదలుచుకున్న రైతులు ఉంటే అమ్ముకోండి. ఎందుకంటే రేట్స్ ఉంటాయో లేదో ఎవరికి తెలియని పరిస్థితి. ఇప్పుడు ఇంకా పంటకాలం మళ్ళీ వచ్చే స్టేజ్ అయింది. ఇంకా 2 నెలలకు కూడా మళ్ళీ కొత్త మిర్చి వచ్చిందంటే మన పాత స్టాక్లే పడిపోతాం అనమాట. అదొకటి గుర్తించండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.